బాలకృష్ణ అభిమానుల నుండి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వీళ్ళు కూడా ఇక్కడికి ఇంత ఆనందకరంగా రావడానికి కారణం ఏమంటే, తెలుగుదేశం సభ్యత్వం గత 10 రోజుల నుండి మేము ప్రారంభించినాం కాబట్టి దానికోసం సభ్యత్వం తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ అభిమానులతోటే ఎన్టీఆర్ అభిమానులు అయితేనేమి, బాలకృష్ణ అభిమానులు అయితేనేమి, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితేనేమి, వీళ్ళందరితోనే ఈ పార్టీ కూడా ఈ పొద్దుటికి తల్లి వేరుకి పిల్ల వేర్లు మాదిరిగా ఈ చెట్టుని నిలదొక్కుతుందంటే తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన వాళ్ళు అభిమానులు. వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి ఇటువరకు చేసుకుంటూ వస్తున్న మన పార్టీకి ఇంకా ఇంతవరకు ఇటువంటి అభిమానం ఉందనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభ్యత్వం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయనేది మన నాగరాజు గారికి అయితేనేమి ఫ్యాన్ అందరికీ కూడా తెలుసు. ఇది ఒక మంచి ఉద్దేశంతోనే సభ్యత్వం తీసుకునే వాళ్ళకి ఉద్దేశంతోనే ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే బాగుంటుందనే ఆలోచనతోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉద్దేశంతోనే ఈ సభ్యత్వ కార్యక్రమంలో రుసుము ఒక 100 రూపాయలు తీసుకుని సభ్యత్వం చేసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే వాళ్ళ కుటుంబానికి 5 లక్షలు ఇస్తూ, అదేవిధంగా ఆ కుటుంబంలో ఎవరైనా పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా ఆర్థికంగా ఆదుకుని ముందుకు తీసుకుపోవాలా మన పార్టీ అభిమానులకు అనే ఉద్దేశంతోనే దీన్ని చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ సభ్యత్వాన్ని స్వీకరించి ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే అందరితో చేయిస్తారని మీ అందరితో సెలవు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మన నందమూరి బాలయ్య అభిమానులు, అందులో నేను కూడా ఒక అభిమానినే కాబట్టి నందమూరి అభిమానులు అందరూ కూడా ఈరోజు వచ్చి సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నందమూరి కుటుంబ అభిమానులు అందరికి కూడా ఎల్లప్పుడూ అండగా నిలబడి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులకు ఎల్లప్పుడూ అండగా నిలబడి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగిపోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క నందమూరి అభిమాని 100 100 సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ స్టేట్ రాష్ట్ర కమిటీ ADONI నియోజకవర్గం.
నీటి సంఘాల మెంబర్షిప్ నమస్కారం. నిన్న నీటి సంఘం ఎలక్షన్ అదే మన కూటమి నాయకులతో చర్చలు జరిపిన తర్వాత ఎలక్షన్ లేకోకుండా ఏకతాటిపై తీసుకుని వచ్చేదానికి ప్రయత్నం చేసే దాంట్లో భాగంగా భాస్కర్ చాలా ప్రయత్నం చేశాడు.
ఆ విషయంలోన అందరు నైట్ నైట్ మాట్లాడి పొద్దున పోటీ లేకోకుండా కాంప్రమైజ్ మీద బీజేపీ వాళ్ళకి ఎన్ని, మనకి ఎన్ని, టీడీపీకి ఎన్ని అనే దాంట్లో మాత్రం భాస్కర్ అన్న ఆధ్వర్యంలోనే చాలా ప్రయత్నం చేసి దాన్ని ఒక తాటికి తీసుకురావడం జరిగింది. ఈ సంఘాల ఎలక్షన్లు ఎందుకంటే రైతులు ఒకరికొకరు కొట్టుకొని ఎలక్షన్లు పెట్టు డబ్బులు పోగొట్టుకుంటారనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేసి అందరూ ఒక ఏకగ్రీవాన్ని తీసుకుని వచ్చే దాంట్లో ప్రయత్నంలో భాగంగా భాస్కర్ అన్న ప్రయత్నం అయితే విశ్వ ప్రయత్నం అయింది. దీంట్లో సక్సెస్ అని మాత్రం చెప్పగలను. ఎందుకంటే రైతులు మాత్రం సంఘాలు ఎన్నుకునేటప్పుడు ప్రతి రైతుకి ఎంత కష్టం ఉంటుందో ఆ సంఘం ఎన్నుకునేంత వరకు ఎంత డబ్బు ఖర్చు అయితే మాకు తెలుసు అని పక్కన పెడితేనే కూటమి నాయకులు ఏకతాటి మీద రాకపోయినా ఆ రోజు రాత్రి మాట్లాడి ఏకతాటి మీద తేవడంలో మాత్రం మేము సక్సెస్ అయినాము. అందులో మాత్రం ఎటువంటి అనుమానం లేదు. ఇక్కడికి వచ్చినటువంటి సంఘాల నాయకులకి, మెంబర్లకి, చైర్మన్లకి అయితేనేమి భాస్కర్ అన్న అందరూ కూడా కృతజ్ఞతలు. ఆయన అందరి తరఫున ఆయన రుణపడి.